Hi అందరికీ నమస్తే. Welcome back to our channel. చాలా నెలల తర్వాత మళ్ళీ గురు పౌర్ణమి పూజతో పూజ చేయటము మొదలుపెట్టాను. మరి పూజ ఏ విధంగా చేసుకున్నాను, పూజా విధానం, అలంకరణ ప్రతిదీ ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. నిత్యము కూడా అమ్మ పూజ చేస్తున్నారు. 1.5 మంత్ నుంచి నేనైతే చెయ్యట్లేదు, మీ అందరికీ కూడా తెలుసు. ఈసారి ఆల్మోస్ట్ 1.5 మంత్ అయింది కాబట్టి కింద అయితే కూర్చోలేను, డైరెక్ట్గా ఒక స్టూల్ని అరేంజ్ చేసుకున్నాను. ఆ స్టూల్ పైన ఒక పిల్లో వేసుకుని కూర్చుంటున్నాను. ఇలా చేయటం వల్ల కొంతవరకు పెయిన్ చాలా వరకు రిలీఫ్ అయితే వస్తుంది. సో డాక్టర్ ఇచ్చిన పిల్లో వేద్దాము అనుకుంటే ఈ పీట కన్నా ఆ పిల్లో సైజ్ పెద్దగా ఉంది. సో కూర్చోవటం కొద్దిగా డిఫికల్ట్గా అనిపించింది. దివానా పిల్లో అయితే వేసుకుని కూర్చుంటున్నాను. బాబాగారి పూజతో మళ్ళీ పూజ మొదలు పెట్టటము నాకు చాలా చాలా ఆనందంగా అనిపించింది. పూజకి కావాల్సినవి అన్నీ కూడా ముందు రోజే చక్కగా అన్నీ క్లీన్ చేసుకున్నాను. పూజకు కావాల్సిన పూజా సామాగ్రి, అలంకరణ కోసము పూలమాల, విడిపూలు అన్నీ కూడా రెడీ చేసుకున్నాను. బాబా గారికి చామంతి పూలతో అలంకరణ పూజ చాలా మంచిది అని అంటారు. అంటే పసుపు రంగులో ఉన్న పూలతో పూజ మంచిది అని అంటూ ఉంటారు. మరి ఇది మీకు ఎంతమందికి తెలుసు? కామెంట్ ద్వారా షేర్ చేయండి. గురువారము ఎల్లో వస్త్రము ధరిస్తే కూడా మంచిది అని అంటారు. అంటే ఎల్లో కలర్తో ఉన్న శారీ కానీ డ్రెస్ కానీ ఏదైనా కూడా చాలామంది చెప్పారు. మ్యాక్సిమం ఒక్కొక్కసారి నేను కూడా గురువారము ఎల్లో కలర్ డ్రెస్ are శారీని ప్రిఫర్ చేస్తాను. కంపల్సరీ అని కాదు, మంచిది అని ఎవరైనా చెప్పినప్పుడు పాటించటంలో తప్పు లేదు అని అనుకుంటాను. బాబాగారి చిత్రపటానికి గంధము కుంకుమతో ఈ విధంగా అలంకరణ చేసుకున్నాను. ముందుగా ఒక వస్త్రము ఈ విధంగా పరిచి దానిపైన బాబాగారిని ఈ విధంగా ఏర్పాటు చేసుకున్నాను. బాబాగారి విగ్రహం కోసము ఒక ప్లేట్లో స్వస్తిక్ అలాగే కుంకుమతో కూడా అలంకరణ చేసుకుని ఈ విధంగా పెట్టుకున్నాను. ప్లేట్లో బాబాగారి విగ్రహము అలాగే బాబాగారి పాదాలు. బాబాగారి పాదాలు చాలామంది నన్ను అడుగుతున్నారు. షిరిడీలో తీసుకున్నానండి, షిరిడీకి వెళ్ళినప్పుడు.
పూజా సామాగ్రి షాప్స్లో ఎక్కడైనా కూడా ఉంటాయి, అమెజాన్లో కూడా ఉంటాయి. కానీ సేమ్ షిరిడీలో ఉన్న క్వాలిటీయే ఉంటుందా అనేది అయితే నేను చెప్పలేను, డిపెండ్స్ కదా. ఇలా సింపుల్గా పూజ అయితే మొదలు పెట్టుకున్నాను. ఎందుకంటే చాలా నెలలు అయ్యింది పూజ చేయటము. గురు పౌర్ణమి పూజతో పూజ మొదలుపెట్టాను. ఎక్కువసేపు అంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క పూజ మనకి ఎక్కువసేపు కూర్చుని చేస్తాము. సో ఇప్పుడు ప్రజెంట్ ఉన్న నా కండిషన్కి ఎక్కువసేపు నేను కూర్చోలేను. ఎంత సింపుల్గా ఎంత ఫాస్ట్గా చేయగలిగితే అంత ఫాస్ట్గా చేసుకుందాము. మధ్య మధ్యలో పెయిన్ అనిపిస్తూ ఉంది, కానీ పూజ చేస్తున్నాను అన్న ఆ సంతోషంలో అవన్నీ కూడా మర్చిపోయాను. సో పీట పైన కూర్చుని చేయటం వల్ల కొద్దిగా డిస్కంఫర్ట్ అనిపించింది, కానీ తప్పదు. ఒకసారి మైండ్లో మనం ఫిక్స్ అయ్యామనుకోండి, చెయ్యాలి అనుకుంటే చేసేస్తాం కదా. దీపారాధన ఏకబత్తితో చేసుకుని బాబాగారి చిత్రపటానికి చామంతి పూలతో పూలమాల అలంకరించుకున్నాను. మనసులో ముందుగా వినాయక స్వామి వారిని తలుచుకున్నాను, ఎలాంటి విఘ్నాలు లేకుండా చూడు తండ్రి అని. ఏ పని చెయ్యాలి అన్నా ముందుగా మనము వినాయక స్వామితో పూజ మొదలు పెడతాము, ఎలాంటి విఘ్నాలు లేకుండా చూడు అని. అలాగే స్వామివారిని తలుచుకుని బాబాగారి పాదాల దగ్గర చామంతి పూలతో మనసులో ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి అనే మంత్రము నామం చెప్పుకుంటూ పూలతో పూజ చేసుకున్నాను. ఓపికంటే బాబాగారికి చక్కగా పాలతో అభిషేకము, పంచామృతాలతో అభిషేకం చేసుకుంటూ పూజ చేసుకునేదాన్ని. కానీ ప్రజెంట్ నాకు నా బాడీ సపోర్ట్ చెయ్యట్లేదు, ఎక్కువసేపు కూర్చోలేను కాబట్టి ఇలా సింపుల్గా పూజ చేసుకుందాము అని ఈ విధంగా అయితే చేసుకున్నాను. ఇలా గులాబీ అలాగే చామంతి పూలతో బాబాగారికి నిండుగా అలంకరణ చేసుకుని విభూదితో అష్టోత్తరము చదువుతూ పూజ చేసుకుందాము అని అనుకున్నాను. ఎలాగో అభిషేకం అయితే చేయలేకపోతున్నాను. బాబా తృప్తిగా అష్టోత్తరాలతో పూజ చేసుకుంటాను. ఒక్కొక్క నామం మంత్రం చెప్పుకుంటూ ఈ విధంగా చేసుకోవాలి అని అనుకుంటున్నాను అని మనసులో బాబాగారికి చెప్పుకుని పూజ మొదలుపెట్టాను. 108 అష్టోత్తరాలు ఉంటాయి కదా, అవన్నీ కూడా చదువుకున్నాను.
గురు పౌర్ణమి అంటేనే ప్రతి సంవత్సరము గుడికి వెళ్ళి బాబాగారికి చేసే అభిషేకము కళ్ళతో చూసి చక్కగా అక్కడ సేవలో పార్టిసిపేట్ చేసి ఇంటికి వచ్చేదాన్ని. ఈసారి పార్టిసిపేట్ చేయలేకపోయాను. బాబాగారి దర్శనం అయితే చేసుకున్నాను. మనసులో అనుకున్నాను, నెక్స్ట్ ఇయర్ మీ యొక్క బ్లెస్సింగ్స్తో మీ యొక్క సేవలో పార్టిసిపేట్ చెయ్యాలి బాబా అని. ఎవ్రీ ఇయర్ ఒక యాక్టివిటీలో మనము ఇన్వాల్వ్ అయినప్పుడు ఒక ఇయర్ ఏదైనా మిస్ అయిందనుకోండి, ఏదో తెలియని ఫీలింగ్, కానీ ఏం చేయలేము, ప్రతిసారి ఒకేలాగా ఉండదు కదా. ఇలా విభూదితో అష్టోత్తరాలతో పూజ చేసుకున్నాను. తర్వాత ఇంట్లో మరువం చెట్టు ఉంది, చక్కగా అవి కొన్ని కోసి బాబాగారి పాదాల దగ్గర ఇలా అలంకరించుకున్నాను. బాబాగారికి నైవేద్యము, కొన్ని డ్రై ఫ్రూట్స్, పాలు, అలాగే కేసరి, చిన్న మార్బుల్ బిందెలో, చిట్టి బిందెలో పాలు, ఈ విధంగా బాబాగారికి తృప్తిగా పెట్టుకున్నాను. ఏదైనా కూడా ఇలాగే చెయ్యాలి అని నేను ఏ వీడియోలో కూడా చెప్పనండి. నేను పూజ ఏ విధంగా చేసుకున్నాను అన్నదే మీతో షేర్ చేసుకుంటాను. మీరు ఒక్కసారి ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు ప్రీవియస్ వీడియోస్ కూడా చెక్ చేయండి. నా పూజా విధానం మీతో షేర్ చేసుకుంటున్నాను అని చెప్తాను. ఈ సంవత్సరము మా ఇంటి గురు పౌర్ణమి పూజ బాబాగారికి ఇంట్లో ఏ విధంగా చేసుకున్నాను మీ అందరితో ఈ వీడియో ద్వారా షేర్ చేసుకున్నాను. ఈసారైతే సింపుల్గా కానీ చాలా తృప్తిగా చేసుకున్నాను అని అనిపించింది. ఓ అని చేయాల్సిన అవసరం లేదు, మనకున్న దాంట్లో తృప్తిగా చేసుకున్నామా లేదా. ఆ తర్వాత ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇంట్రెస్ట్ అనేది ఉంటుంది. డెకరేషన్ లేదంటే పూజా సామాగ్రి కలెక్షన్స్ కానివ్వండి, అది ఎవరెవరి ఇంట్రెస్ట్ దాన్ని బట్టి. కానీ అందరూ కొనుక్కోవాలి, అందరూ తెచ్చుకోవాలి, అందరూ పెట్టుకోవాలి అని ఎవ్వరూ అనరండి. మనకున్న దాంట్లో ఫైనల్గా తృప్తిగా చేశామా లేదా చాలు. అలాగే ఇంటి ముందు ఒక చిన్న సింపుల్ ఉల్లి డెకరేషన్ కూడా చేసుకున్నాను. ఇవన్నీ నా యాక్టివిటీస్ మళ్ళీ రెగ్యులర్గా స్లోగా ఒకదాని తర్వాత ఒకటి స్టార్ట్ చేసేటప్పుడు మనసుకి చాలా హాయిగా అనిపించింది. ఓకే, ఎందుకంటే అలా లేజీగా సిక్ పొజిషన్లో ఉన్నామనుకోండి, చాలా చాలా మైండ్ డిస్టర్బ్డ్గా ఏదో తెలియని డిప్రెషన్కి కూడా వెళ్తాము.
ఇలా సింపుల్గా చామంతి గులాబీ పూలతో ఉల్లి డెకరేషన్ అయితే చేసుకున్నాను. మరి గురు పౌర్ణమి పూజ నేను ఏ విధంగా చేసుకున్నానో అందరూ చూశారు అని అనుకుంటూ, మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. బాబాగారి బ్లెస్సింగ్స్తో అందరూ ఆరోగ్యంగా, ఆనందంగా, అలాగే మనందరి మీద బాబాగారి గురు బలం కూడా ఉండాలి, ముఖ్యంగా పిల్లలందరికీ ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కీప్ వాచింగ్ అమ్మమ్మ గారి మనవరాలు. Thank you.